అన్ని దాని కండిషన్ ప్రకారం పెట్టాము మొత్తం. ఎక్కడ కూడా
Okay, thank you.
Ma'am, these are our catchers, ma'am, dog catchers team, who are going to catch the dogs from the same location. And after catching the dog, sir, all the catchers are trained one, and even doctors have WP.
కొద్దిగా వెనక్కి రండి.
అదే అందరికీ ధన్యవాదాలు.
ఈ టైంలో
Okay, ready madam. Okay.
మీరు
శకుంతల గారు.
మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే, అదేవిధంగా విద్యాశాఖ, IT శాఖ అమాత్యులు మంత్రివర్యులు నారా లోకేష్ గారికి ఈ నియోజకవర్గంలో ప్రజల నుంచి అనేక కంప్లైంట్స్ డాగ్స్ మీద రావడం జరిగింది. ఈ డాగ్స్ ఎక్కడైతే ఉన్నాయో పిల్లల్ని విపరీతంగా కరవడం, చెయ్యటం, అలాగే బళ్ళు వెనకమాల టూ వీలర్ బళ్ళు వెనకమాల పట్టము, అదేవిధంగా కార్లు వెనకమాల కూడా పట్టము, అట్లాగా విపరీతమైన టార్చర్ ఈ నియోజకవర్గ ప్రజలు అనుభవిస్తున్నామని చెప్పి నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మొత్తం ఈ నియోజకవర్గంలో అసలు ఎన్ని డాగ్స్ ఉన్నాయి ఏంటి అని ఒక అంచనాకి రమ్మనమని చెప్పిన మీదట 6,000 డాగ్స్ ఉన్నాయని చెప్పి కమిషనర్ గారు చెప్పడంతో వీళ్ళ ముందు ఈ డాగ్స్ అన్నిటికీ ఒక పరిష్కార మార్గం ఎతకాలి అనే ఉద్దేశంతో ఎస్ఎన్ఈహెచ్ యానిమల్ వెల్ఫేర్ సొసైటీ వారి ద్వారా ఆ యొక్క సెంటర్ని ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. వాళ్ళ ద్వారా ఒక సెంటర్ని, యానిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్ని ఓపెన్ చేయడం జరిగింది ఇక్కడ.
దీనివల్ల ఉపయోగాలు ఏంటి అని అంటే, ప్రతి డాగ్కి ఏదైతే తీసుకొస్తారో ఆ డాగ్కి స్టెరిలైజేషన్ చేసి, ర్యాబీస్ వ్యాక్సినేషన్ కూడా చేసి, 3 రోజుల నుంచి 5 రోజుల వరకు ఇక్కడ జాగ్రత్తగా ఆ డాగ్ని చూసుకొని, ఆ తర్వాత అది ఏ ఏరియా నుంచి తీసుకొచ్చారో ఆ ఏరియాకి వదిలిపెట్టడం అనేది ప్రాసెస్. దీనివల్ల ఏంటంటే భయంకరమైన ఏదైనా డాగ్ కరిస్తే భయంకరమైన వ్యాధులు వచ్చే పరిస్థితి కానీ ఇలా కానీ ఉండదు. సో దీనికి ఇది కొద్దిగా పరిష్కార మార్గం అని చెప్పి నారా లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో వారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఇది ఈ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. దీనికి మున్సిపల్ కమిషనర్ గారి కృషి ఎంతో ఉంది. అదేవిధంగా దీనికి నందం అబద్దయ్య గారు, అట్లాగే ఈ కాజా మండల అధ్యక్షులు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ పార్టిసిపేట్, అడిషనల్ కమిషనర్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయటం జరిగింది. ఖచ్చితంగా ఇలా చేయటం వల్ల పరిష్కార మార్గం దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ ఇది ఇనాగరేట్ చేయటం జరిగింది. ఇది చాలా దారుణమైన విషయం అండి. అందులో ఏదైనా ప్రాబ్లమాటిక్ అంటే స్టేట్ పరంగా ఏదైనా యాక్షన్ తీసుకునే అవకాశం ఉంటే ఖచ్చితంగా స్టేట్ పరంగా యాక్షన్ తీసుకోవటం కూడా జరుగుతుంది. అసలు ఎక్కడా లేదండి. అమెరికా కోర్టులో కూడా మన పరువులు పోయే విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఉన్నారనేది వింటేనే చాలా జుగుప్సాకరంగా కూడా ఉంది చెప్పాలండి. ఈ క్రిమినాలిటీకి అంతు లేకుండా పోయింది. ఆల్రెడీ ఆయన 30-40 సెక్షన్లు పెట్టి 31 క్రిమినల్ కేసుల్లో ఉన్నాడు. ఆయన బెయిల్ మీద బయట తిరుగుతున్నారు, 16 నెలలు జైల్లో ఉన్నారు. ఇంత జరిగిన తర్వాత కూడా ఒక శుక్రవారం శుక్రవారం కోర్టుకు వెళ్ళాల్సి వస్తుందని ఆనాడు పాదయాత్ర చేశాడు. ఇప్పుడేమో ఏదో ఒక వంక పెట్టి శుక్రవారం పూట ఎగ్గొడుతున్నారు, కోర్టుకు కూడా వెళ్ళలేని పరిస్థితి. ఇట్లాంటి టైంలో మనిషికి కొద్దిగా అయినా సరే, ఎవరికైనా సరే ఒక జ్ఞానోదయం అనేది అవుద్ది. అదే నేను 31 క్రిమినల్ కేసుల్లో ఉన్నాను, ఇది చేసిన తప్పుకి ఇప్పుడు అనుభవిస్తున్నాను అనేది కూడా లేకుండా మళ్ళీ 1700 కోట్ల రూపాయలు ఒకళ్ళ దగ్గర లంచం తీసుకున్నారు అని అంటే అసలు ఈ క్రిమినల్ సైకాలజీని ప్రతి ఒక్కళ్ళు చదవాలి. ఈ సైకాలజీ ఏంటి సైకాలజీ అని, అది అంతు పట్టని సైకాలజీ. దీని మీద ఇదే కాదండి, నేను ఇంకోటి చెప్తాను. మొన్నే బడ్జెట్ సమావేశాలు అయినాయి. బడ్జెట్ సమావేశాలు అయితే అందులో కూడా గొడవ గొడవ చేశారు కౌన్సిల్లో వైసీపీ ఎమ్మెల్సీలంతా. వాళ్ళని మేము సూటిగా ఒక ప్రశ్న అడిగాక నోరు మూసుకొని కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా అప్పులు చేసి ఒక్క రూపాయి సంపద సృష్టించకుండా, ఎక్కడా కూడా ఉద్యోగ అవకాశాలు ఇవ్వకుండా, పరిశ్రమలు తరిమేసి, రాజధాని లేకుండా చేసి ఇవన్నీ చేయటమే కాకుండా అండి, 5,217 కోట్ల రూపాయలు అతని సొంత ఖర్చు అండి. అది.
నమస్కారాలు. ఈరోజు
మంగళగిరి నియోజకవర్గంలో కాజ గ్రామంలో మరి వీధి కుక్కలు మరి నియోజకవర్గంలో మంగళగిరి కానీ కాజ కానీ వివిధ గ్రామాల్లో ఉన్నటువంటి వీధి కుక్కలు ప్రజల్ని అనేక రకాలుగా ఇబ్బందులు పెడతా ఉన్న సంగతి మనందరికి కూడా తెలుసు. మరి పిల్లలని పెద్దలు అనేది తారతమ్యాలు లేకుండా కుక్కలు మరి మనుషుల మీద దాడి చేయటం, కరవటం, మరి అదేవిధంగా అనేక రకాలుగా భయభ్రాంతుల్ని చేస్తున్న సందర్భాలు మనం చూసాం. ఇవన్నీ కూడా మన ప్రీతమ యువనాయకుడు, IT విద్యాశాఖ మాత్యులు గౌరవనీయులు నారా లోకేష్ గారు వారి దృష్టికి వెళ్ళటం, దీనికి అధికారులతో సంప్రదించి దీనికి ప్రత్యేకమైనటువంటి ఒక సొల్యూషన్ చూడాలి, ప్రజలకి ఇబ్బందులు లేకుండా, అదేవిధంగా పిల్లలకి ఇబ్బంది లేకుండా మరి ఈ ప్రాంతంలో మరి కుక్కల నుంచి బారి నుంచి వాళ్ళని రక్షించాలనే భావంతో మరి ఈరోజు ఈ గ్రామంలో మరి ఆ కుక్కల్ని తీసుకొచ్చి వాటికి మరి ఇంజక్షన్ ద్వారా కొన్ని ర్యాబిను ఇట్లాంటి కొన్ని ఆ కుక్క కరిస్తే అనేక రకాలైనటువంటి జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరి అవన్నింటి కూడా నివారించేదానికి ఇక్కడికి వచ్చి తీసుకొచ్చి వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి మరి ఆ కుక్కల్ని మళ్ళీ మరి బయట వదిలిపెడతాం జరుగుతూ ఉంది. ఎందుకంటే వీటిని డైరెక్ట్గా చంపకూడదనే ఉద్దేశంతో మూగజీవాలు మరి సజీవంగానే ఉండాలి. గ్రామాల్లో కానీ పట్టణాల్లో కానీ కుక్కలు కూడా ఒక మనుషుల్లాగే అవి కూడా జీవనం సాగిస్తూ ఉన్నాయి. అయితే వాటి ద్వారా ప్రజలకి మరి ఎలాంటి ఇబ్బందులు జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రాంతంలో ఈ యొక్క డాగ్స్కి సొల్యూషన్ వచ్చే విధంగా, ఈ మనుషులకి సొల్యూషన్ వచ్చే విధంగా ఈ యొక్క హాస్పిటల్ లాగా నిర్మాణం చేయటం, ఈ కుక్కల్ని ఇక్కడే ఉంచి 4-5 రోజులు ఉంచి వాటి వల్ల ఇంకా మనుషులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేసినందుకు మా యువ నాయకులు మరి నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉంటాం.